రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh సంచలన నిర్ణయం తీసుకున్నారు. మంగళగిరి ప్రజలు నన్ను భారీ మెజార్టీతో గెలిపించారు. ప్రతిరోజు 3 గంటలు ఉదయం 9 నుంచి 10 గంటల దాకా ప్రజలకి అందుబాటులో ఉంటాను. సెక్యూరిటీ కూడా ఉండదు, ఎవరైనా వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. కొన్ని ప్రాంతాలకు నేను ప్రతి ప్రాంతానికి నేనే వస్తాను. 90,000 మెజార్టీతో నన్ను గెలిపించారు. మీ యొక్క రుణం నేను తీర్చుకుంటాను. 600 కోట్లతో మంగళగిరిని అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నాం. మూడు నెలల్లోనే ఈ పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి. వర్క్స్ అన్ని స్టార్ట్ అవుతాయి. మీ యొక్క సమస్యలు ఏమన్నా కూడా వచ్చి చెప్పుకోండి. డ్రైనేజీ సమస్య, మంచినీటి సమస్య, రోడ్లు, ఇంటి పట్టాల సమస్యలు ప్రతిదీ పరిష్కరించే బాధ్యత నాది. అధికారంలో లేనప్పుడు, ఓడిపోయిన తర్వాత కూడా 29 సంక్షేమ పథకాలు అమలు చేసి దాదాపు 45 కోట్ల రూపాయలు సొంత నిధులు ప్రజల కోసం వెచ్చించి ప్రజల్ని ఆదుకున్నాడు. దాంతో ప్రజలు కూడా పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చారు. మెజారిటీ ఇచ్చి బాధ్యత నా మీద మరింత పెంచారు అంటూ నిన్న ప్రజల నుంచి దాదాపుగా 350 సమస్యలకు సంబంధించిన పత్రాలన్నీ తీసుకున్నారు. దాని మీద వెంటనే స్పందించాలని కూడా ఆయా శాఖల అధికారులను ఆదేశించారు. ఏ సమస్య ఉన్నా నేరుగా రండి, ఎవరితో పని లేదు. వృద్ధులైనా, వికలాంగులైనా, పిల్లలైనా నేరుగా వచ్చి నన్నే కలవచ్చు. మీ సమస్య ఏదైనా ఉంటే రాసుకొని తీసుకురండి, వివరాలన్నీ ఇవ్వండి, సమస్య పరిష్కరించే బాధ్యత నాది అనే భరోసా ఇచ్చాడు. దీంతో ఇక్కడ ఆగా మంగళగిరిలో వైసీపీ ఖాళీ అయిపోయింది. భవిష్యత్తులో ఆడ వైసీపీ జెండా ఎత్తే పరిస్థితి కూడా కనిపించడం లేదు. ఆల్రెడీ కరకట్ట కమల్ హాసన్ ఎటుపోయాడో కనిపించడం లేదు. ఎన్నికలకు ముందే ఒక ఎత్తేసాడు, కాంగ్రెస్లో దిగాడు. వాడికి వెంటనే ఫోన్ వచ్చింది డాన్ నుంచి, వామ్మో ఏడుంటే ఇటు జైలు వేసేటట్టున్నాడు అని చెప్పేసి మరలా వైసీపీలోకి వచ్చాడు. నేనైతే పోటీ చేయను నాయన, అక్కడ గెలిచే పరిస్థితి లేదు. మీరు 150 కోట్లు ఇచ్చి అభివృద్ధి చేస్తా అన్నారు, చివరికి 5 కోట్లు కూడా లేదు. బజార్లోకి వెళ్తే నన్ను కాలర్ పట్టుకుంటూ ఉన్నారు, అసలే పట్టు అని కొడుతున్నారు. నేను ఇంకైతే పోటీ చేయనని చెప్తే ఎవరో ఒక మహిళను తీసుకొచ్చి దింపారు. ఆమె పేరు కూడా ఎవడో తెలియదు. రాబోయే కొద్ది రోజుల్లో లోకేష్ తీసుకునే నిర్ణయాలు మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ జెండా శాశ్వతంగా ఎగరడానికి ఉపయోగపడుతుందనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.